ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పదకొండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం పదిహేడవ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవు గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. వ్యాఖ్యానాంశం: సమయాన్ని వృధా చేస్తున్నావా, సద్వినియోగం చేసుకుంటున్నావా? వ్యాఖ్యానాంశం: సమయాన్ని వృధా చేస్తున్నావా లేక సద్వినియోగం చేసుకుంటున్నావా? వ్యాఖ్యానం: మనిషి పాపంలో పడిపోయిన తర్వాత దేవుడు లేకుండా సంతోషంగా జీవించటానికి సిరి సంపదల ద్వారా, సంగీతం ద్వారా, నూతన ఆవిష్కరణల ద్వారా తమ జీవితాలను ఆనందమయం చేసుకోవటానికి కయీను వంశస్థులు ప్రయత్నించారు అని ఆదికాండం నాలుగో అధ్యాయంలో మనం చూడవచ్చు. నేటి ప్రపంచంలో ఇంకా అదే వైఖరి మనకు కనిపిస్తుంది. మనుష్యులు నిత్యత్వం పైన దృష్టి నిలపకుండా దాని నుండి వారి గమనాన్ని మళ్లించిన ఎన్ని ఆవిష్కరణలు గత ఆరు వేల సంవత్సరాలలో కనిపెట్టారో కదా. గత కొన్ని దశాబ్దాలలో సాంకేతిక సమాచార మాధ్యమాల అభివృద్ధి ఎంతలా విస్ఫోటనమయ్యిందో ఒక్కసారి ఆలోచించండి. ఇవి చెడ్డవి కాదు, ఖచ్చితంగా మంచి నిమిత్తం వీటిని వాడుకోవచ్చు. అయితే ఇవి మన జీవితాల్లో పొందాల్సిన స్థానం కంటే ఎక్కువ స్థానాన్ని ఆక్రమించుకుంటున్నాయి. ఇరవై సంవత్సరాల క్రితం మనుషులు సెల్ ఫోన్ లేకుండా కూడా చక్కగానే జీవించారు. ఈ రోజున చాలామంది తమ స్మార్ట్ ఫోన్లను రోజుకు సుమారు వంద సార్లు సగటున చూస్తున్నారు. దాదాపుగా ప్రతి చోటకి దానిని తీసుకువెళ్తున్నారు. నిత్యత్వపు వెలుగులో సరిగ్గా గడపడానికే దేవుడు మనకి సమయాన్ని అనుగ్రహించాడు. అలాంటి సమయాన్ని మనం ఎంతగా వృధా చేస్తున్నామో కదా. దేవునితో ఏకాంతంగా గడపటానికి, ప్రార్థనలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి ప్రభు అయిన యేసు తరచూ ఉద్దేశపూర్వకంగానే అరణ్యాలకు, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళేవాడు అని లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై రెండవ వచనంలో, మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో కూడా మనం చూడవచ్చు. తన పరిచర్యకు ముందు, పరిచర్య తర్వాత కూడా అరణ్యములోను పర్వతం మీదను ఆయన తండ్రితో ఏకాంతంగా ఉండి విశ్రాంతిని పొందేవాడు అని లూకా సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూడవచ్చు. ఆయన నిర్విరామంగా సేవ చేస్తూ కేవలం మంచి పనులే చేసినప్పటికీ ఆయన ఎన్నడూ అలసిపోలేదు. సమయం యొక్క నియంతృత్వం కింద ఆయన జీవించలేదు.
దేవునితో ఏకాంతంగా మాట్లాడటానికి మీరు మీ గదిలో మీ ద్వారాలను మూసుకోండి అని ప్రభు తన శిష్యులతో చెప్పాడు. ఒక పక్కన మనం దేవుని విషయాలకు మన హృదయం అనే ద్వారాలను తెరవాలి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం ఈ సందర్భంలో చూడండి. మరొక ప్రక్కన ప్రార్థన నుంచి మనల్ని ఆటంకపరిచే ప్రతిదానికి మన హృదయ ద్వారాలను ఉద్దేశపూర్వకంగానే మూసివేయాలి. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.